కావలి తుమ్మలపేట రోడ్డుకు అంతిమయాత్ర చేపడుతున్నామని దీనిలో భాగంగానే కావలి నుంచి తుమ్మలపేంట వరకు పాదయాత్ర చేపట్టి తుమ్మలపెంట రోడ్డుకు పట్టిన దుస్థితిని జనంలోకి తీసుకువెళ్తున్నామని కావలి ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి అన్నారు ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసర ప్రాంతాల మహిళలచే తాను ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు తుమ్మలపేట రోడ్డుకు కు శంకుస్థాపన చేయిస్తామని దీనికి ముఖ్య అతిథిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు రేపటితో ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదే రోజున కావల నియోజకవర్గంలో తుమ్మల పెంట వాసులకి అన్నగారిపాలెం ఇతర గ్రామ వాసులందరికీ కూడా విముక్తి కలిగే రోజు అందుకే దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా రేపు కావలలో ఉదయం ఏడున్నర నుంచి ప్రారంభించి పదకొండు గంటలకు తుమ్మల పెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది ఈ వర్క్ని త్వరితగతిని పూర్తి చేసి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం అంతా కూడా కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క కృషి అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కావాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బేదార్ రవిచంద్ర గారు వేలాది మందిగా పాదయాత్ర రూపంలో తొమ్మిది కిలోమీటర్లు నడిచి రేపు ఉదయంన శంకుస్థాపన చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు ఎన్నో రకాలుగా నలిగిపోయారు వారందరికీ సంఘీభావం చెప్పేందుకు ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా తొమ్మిది కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమంగా అంతిమయాత్రగా దీన్ని నామకరణం చేశాం రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది డిసెంబర్ ముప్పై ఒకటో నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైట్ ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ఆలోచనలు మీ ఆలోచనల ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఈ పదవితో ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలనేది ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగుస్తున్నారు